నమస్తే, క్యూబ్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు లీలావతి సిరిపిరెడ్డి.
నమస్తే అండి, నా పేరు సరిత.
ఈరోజు మనం చర్మ సౌందర్యానికి సోపులు వాడకుండా సున్నిపిండిని తయారు చేసుకొని శరీర ఆరోగ్యానికి, చర్మం కాంతివంతంగా ఉండటానికి, గ్లోగా ఉండటానికి ఎలా తయారు చేసుకొని ఏం చేయాలనే దాని గురించి సున్నిపిండి గురించి చెప్తున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ శనగపప్పు ఇంట్లోనే ఉంటుంది, అన్నీ ఇంట్లో దొరికేవి. పెసరు, ముడి పెసరు, ఉలవలు ఉంటే కూడా వేసుకోవచ్చు మనము. తర్వాత ఇవి ఆరెంజ్ తొక్కలు, నిమ్మ తొక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి తుంగ గడ్డలు, ఇది బావంచాలు, ఇది కుంకుడుకాయలు, ఇది పచ్చకర్పూరం, ఉసిరికాయలు, ఖర్జూరాలు, బియ్యం, పసుపు. పసుపు కూడా మనం ఇంట్లో తయారు చేసుకునేది, కొనింది కాదు. ఇవన్నీ పౌడర్ చేసుకుంటే మనకు మంచి సున్నిపిండి తయారవుద్ది. సోపుకు బదులు మనం ఇది వాడామంటే చర్మంలో ఉండే మనకి ఏ అనారోగ్యాలు రాకుండా ఉంటాయి, చర్మం కూడా కాంతివంతంగా ఉంటుంది. ఇలాంటి మనం ఆర్టిఫిషియల్ సోపులు ఇవన్నీ వాడేదానివల్ల చర్మానికి చర్మ రోగాలు చాలా వస్తాయి. అవన్నీ దాని నుంచి మనం బయటపడాలంటే మనం ఇంట్లో తయారు చేసుకొని దీన్ని రోజు వాడుకున్నామంటే ఆరోగ్యవంతమైన చర్మం మన దగ్గర ఉంటుంది. ఇవన్నీ కూడా పురాతన నుంచి వచ్చినవే ఇవి. మనం కొంచెం టైం కేటాయించుకొని ఇవి చేసుకోకుండా సోపులు అయితే మంచిగా స్మెల్ వస్తుంది కదా అనుకుంటున్నాము. ఇవి కూడా మంచి సువాసన వస్తుంది. ఒకసారి తయారు చేసుకొని వాడి చూడండి, ఎంత సువాసనగా ఉంటుందో అర్థమవుద్ది. ఇవన్నీ ఇప్పుడు మిక్సీలో వేస్తారు.
ముఖ్యంగా ఉండాల్సింది ఏంటంటే మనకు రోజ్ పెటల్స్ అనేది ఇక్కడ మీకు రోజా పువ్వు చూపిస్తున్నాము. బట్ ఇది రోజా పువ్వు ఏంటంటే ఎండపెట్టి పెటల్స్ తీసుకోవాలి. ఆ పెటల్స్ని పౌడర్ చేసి ఈ పౌడర్లో కలుపుకోవాలి. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే ఈ రోజ్ పెటల్స్ పౌడర్ అనేది అన్నిట్లో కలుపుకోకుండా మనం సున్నుపిండి ఎప్పుడైతే వాడకానికి తీసుకుంటారో అప్పుడు కలపడం మంచిది. ఎందుకంటే ఇక్కడ మనకేంటి ప్రిజర్వేటివ్స్ ఏంటి వాడట్లేదు. సో రోజ్ పెటల్స్ పౌడర్లో త్వరగా పురుగులు చేరే అవకాశం ఉంది. అది అవాయిడ్ చేయడానికి ఏంటి అంటే మనం అది సపరేట్గా చేసి ఉంచుకొని ఈ పొడిలో ఎప్పుడైతే వాడుతున్నామో అప్పుడు కలుపుకోవచ్చు. ఇవి కాకుండా కూడా గోల్డెన్ ఫ్లవర్స్ అంటారు. సో వాటిని కూడా ఏంటి అంటే మనకు ఆ పెటల్స్ కూడా తీసి వాడుకోవచ్చు. ఇక్కడ చూపించింది ఆ పెటల్స్ లేదు, అవి అవి కూడా మనం అందులో వేసుకోవచ్చు. పసుపు ఏంటి అంటే కూడా పౌడర్ కాకుండా మనకు పసుపు దొరుకుతాయి. అది రా ముడి సరుకు తీసుకొని దాన్ని పొడి చేసి కూడా వేసుకోవచ్చు, నిమ్మ తొక్కలు కూడా వేసుకోవచ్చు. ఇది కాకుండా కూడా మనకు శనగలు అనేది ఉంటాయి. మనకేంటంటే రోజ్, ఇంతకుముందు చెప్పిన దాని ప్రకారం రోజ్ పెటల్స్ ఏంటంటే డ్రై పెటల్స్ వేసుకోవాలి, వాడేటప్పుడు వేసుకోవచ్చు. దానికి సబ్స్టిట్యూట్ కావాలంటే రోజ్ వాటర్ కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా కలిపి మిక్సీలో కూడా మిక్సీ చేసుకోవచ్చు, లేదంటే మనకు బయట ఇచ్చి కూడా పట్టించుకోవచ్చు, స్టాక్ ఉంచుకోవచ్చు. ఒక one kilo one and half kilo అలా స్టాక్ పెట్టుకొని కూడా రోజు వాడుకోవచ్చు. మెయిన్గా సోప్ని అవాయిడ్ చేసి ఇది కానీ వాడితే మనకేంటంటే స్కిన్ డిసీజెస్ ఇవన్నీ కూడా అవాయిడ్ చేయొచ్చు. నెక్స్ట్ బ్రైట్నెస్ అనేది పెరుగుతుంది. అది అదే కాకుండా ఏంటంటే ఇది యాక్చువల్గా అలా రుద్దేసుకోవడం కాదు, కొంచెం అప్లై చేసి ఒక వన్ మినిట్ హాఫ్ మినిట్ అలా ఉంచుకొని తర్వాత మనకు స్లోగా వాటర్ వేసి ఆ డ్రై డ్రై అవుతూ ఉన్న దాన్ని వాటర్ వేసి కనేసి స్క్రబ్బర్ లాగా కూడా ఉపయోగపడుతుంది. ఇది సున్నుపిండి చేసుకున్న తర్వాత వాడిన తర్వాత కూడా కొంచెం మనకు ఆయిల్ అప్లై చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. జనరల్గా మనకు సోప్ అవాయిడ్ చేసి ఇది వాడితే చర్మ రోగాలు అనేది రాకుండా అవాయిడ్ చేయొచ్చు. ఇది ఎలా అంటే సింపుల్ అండి. ఇప్పుడు చూపించిన ఇంగ్రీడియంట్స్ అంతా కూడా
ఇప్పుడు గోల్డెన్ ఫ్లవర్స్ అన్నావు, ఏంటవి?
తంగేడు పూలు, తెలుగులో చెప్పాలంటే గోల్డెన్ ఫ్లవర్స్, తంగేడు పూలు.
అలా చెప్పు. ఎక్కడైనా దొరుకుతాయండి అవి, ఎండబెట్టి ఇందులో వేసుకోవటమే. ఇది ఏ వయసు వాళ్ళకి చేయొచ్చు ఈ పౌడరు?
ఏ వయసు వాళ్ళైనా వాడుకోవచ్చు.
చిన్న పిల్లలు, పురిట్లో పిల్లలకు కూడా సున్నిపిండినే వాడతారు. అక్కడి నుంచే అమ్మాయిలకి అయితే మరీ మరీ స్మూత్గా ఉండాలంటారు, అందంగా ఉండాలనుకుంటారు. అలా పట్టుకుంటే ఇలా జారిపోవాలంటే ఇలాంటి పౌడర్లు వాడితే అలా స్మూత్గా ఉంటుంది శరీరం, సోపు వల్ల కాదు. వాడి చూడండి, మీకు తెలుస్తుంది.
అంటే మరీ నెలల పిల్లలకు వాడద్దండి, ఒక సంవత్సరం సంవత్సరంన్నర దాటిన తర్వాత నుంచి కూడా వాడచ్చు. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, కుంకుడుగాయలు ఎందుకు వేస్తున్నాము అనేది. నురగ మనకేంటంటే ఒక ఫీలింగ్ ఉంటుంది, షాంపూలు సోపులు అన్నీ వాడి నురగ రాలేదే అని ఉంటుంది. ఆ నురగ కోసం ఈ కుంకుడుగాయలు అనేది వాడుకోవచ్చు. ఇక్కడ స్కిన్ కూడా మంచిగా ఉంటుంది.
స్కిన్ కూడా పనిచేస్తుంది మంచిగా ఉంటుంది.
గడ్డ కర్పూరం, పచ్చ కర్పూరం సువాసనలకి మంచిగా ఉంటుంది.
పచ్చకర్పూరం
రైస్,
ఇది స్క్రబ్బర్గా బాగా ఉపయోగపడుతుంది. రైస్ పౌడరు, ఖర్జూరాలు,
ఖర్జూరాలు, పసుపు, పసుపు కొమ్ములుంటే ఇంకా మంచిది.
పసుపు, అది ఇంట్లో తయారు చేసిన పసుపే
ఇది పసుపు కొమ్ములు కొట్టించిన పసుపు ఇది.
ఇది.
తర్వాత ఇది ముఖ్యంగా ఏంటంటే మనకు వట్టి వేర్లు అంటారు. మీకు ఆయుర్వేదిక్ షాపులలో వట్టి వేర్లు అంటే ఇస్తారు, అది పొడి చేసింది అనమాట ఇది.
ఇక్కడ మీకు రోజా పువ్వు కలిపి చూపించడం లేదు, అది రా ఉంది కాబట్టి. సో ఇది ఇదేంటంటే మనకు ఇవన్నీ కూడా మిక్సీ పట్టించి లేదా గ్రైండర్ పట్టించి మనకు వాడుకోవచ్చు. మీకు పొడి చూపిస్తాను, చూసారా? ఇది మనం అన్నీ కలిపాం. కలిపి గ్రైండర్ మేము ముందుగానే గ్రైండర్ పట్టించి ఇక్కడ చూపిస్తున్నాను. ఇది మంచి స్మెల్ ఉందండి. ఈ స్మెల్ వాడితే కూడా మనకేంటంటే స్నానం చేశాక కూడా అదొక రకమైన ఫీల్ వస్తుంది. మీరు చూసుకోవచ్చు మీ చర్మం మీద ఒకసారి వాష్ చేసిన తర్వాత కూడా చాలా స్మూత్నెస్ అనిపిస్తుంది అనమాట. చక్కగా ఫ్రెష్నెస్ కూడా ఇస్తుంది, అది గ్లో ఇస్తుంది, స్కిన్ గ్లో ఇస్తుంది, డిసీజెస్ని అవాయిడ్ చేస్తుంది. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్న ఇంగ్రీడియంట్స్ వాడుకొని మీరు ట్రై చేసి లైక్ చేయడం మర్చిపోవద్దండి.
అవునా? మరి నేను ఒక భానుప్రియ గారిది ఇంటర్వ్యూ చూశాను. అందులో ఆవిడ చెప్పారు, ఆమె ఎప్పుడు సోపే వాడలేదంటండి, ఈ సున్నిపిండే వాడారంట. షూటింగ్ అయిన తర్వాత హీరోలు ఆమె పక్క నుంచి వెంటనే వెళ్ళిపోరు, అక్కడే ఉండేవాళ్ళంట. ఎందుకంటే ఆమె దగ్గర నుంచి వచ్చే సువాసనల కోసం. అంత మంచి సువాసనలు వస్తుంది. మనం స్నానం చేసి వచ్చిన తర్వాత బాత్రూమ్ కూడా అంత సువాసనలో ఉంటుంది. మీరు ఏం క్లీన్ చేసినా అంత మంచిగా రాదు. వాడి చూడండి, మీరు అనుభవిస్తే మీకు తెలుస్తుంది. స్కిన్ గ్లోయింగ్ కావచ్చు, ఆ ఆ వాసనల అనుభూతి కావచ్చు. ఎవరికోళ్ళు తయారు చేసుకొని వాడినాక మీరే చెప్తారు. వీళ్ళు అడుగుతారు క్యూబ్ టీవీ వాళ్ళని, మాకు ఈ ప్యాకెట్లు పంపించండి వాడతామని. అంత మంచిగా ఉంటుంది.
మరి మీకు నచ్చితే ఇది వాడి క్యూబ్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. మీ సరిత. నమస్తే.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.